Dasha tv news కి స్వాగతం. ఖమ్మం జెడ్పీ సెంటర్లో బీజేపీ నాయకుడు నెల్లూరి కోటేశ్వరరావు నేతృత్వంలో జరిగిన ఆందోళన మరియు కూనంనేని సాంబశివరావు వ్యాఖ్యలపై వారి స్పందనను క్లుప్తంగా. కూనంనేని వ్యాఖ్యలపై నల్లూరి కోటేశ్వరరావు ఆగ్రహం. ప్రధాని నరేంద్ర మోడీపై సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఖమ్మం జెడ్పీ సెంటర్లో బీజేపీ శ్రేణులు భారీ ఆందోళన నిర్వహించాయి. క్షమాపణ డిమాండ్. ప్రధానిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు కూనంనేని తక్షణమే బేషరతుగా క్షమాపణ చెప్పాలని బీజేపీ డిమాండ్ చేసింది. బానిసత్వ విమర్శ. కమ్యూనిస్టులు విదేశీ సిద్ధాంతాలకు బానిసలై సొంత రాజ్యాంగ పదవులను గౌరవించడం మరిచి పక్క పార్టీల కాంగ్రెస్ భజన చేస్తున్నారని నెల్లూరి మండిపడ్డారు. హెచ్చరిక. అబద్ధపు ప్రచారాలు మానుకోకపోతే జిల్లా వ్యాప్తంగా ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కొత్త చట్టం వికసిత్ భారత్ రోజ్గార్ ఔర్ ఆజీవికా మిషన్ పై వివరణ. కేంద్రం తీసుకొచ్చిన మార్పులు కేవలం పేరు మాత్రమే కాదని పేదల బతుకులు మార్చేవని నెల్లూరు స్పష్టం చేశారు. ఆ చట్టంలోని కీలక అంశాలు: పాత పద్ధతి అంశం విమర్శ, కొత్త మార్పు బీజేపీ వివరణ. 10 దినాలు 100 రోజులు 125 రోజులకు పెంపు, పేదల ఆదాయం పెంపు కోసం వ్యవసాయ సీజన్ కూలీల కొరత సమస్య, సీజన్ సమయంలో 60 రోజులు పనులు నిలిపివేసే అధికారం రాష్ట్రాలకు కల్పన, నిర్వహణ వ్యయం 6% 9%కి పెంపు, ఫీల్డ్ అసిస్టెంట్లో మేట్ల వేతనాల కోసం నిర్ణయాధికారం, ఢిల్లీ నుంచి ప్రణాళికలు, గ్రామ సభలకే పూర్తి స్వేచ్ఛ మరియు నిర్ణయాధికారం, నిర్ణీత సమయంలో పని కల్పించకపోతే నిరుద్యోగ భత్యం, వేతనాల ఆలస్యానికి పరిహారం వంటి విప్లవాత్మక మార్పులను కేంద్రం తెచ్చింది. వీటిని విమర్శించడం కూనంనేని అజ్ఞానానికి నిదర్శనమని నెల్లూరి కోటేశ్వరరావు పేర్కొన్నారు. పాల్గొన్నవారు ఈ కార్యక్రమంలో గుట్టా వెంకటేశ్వర్లు, సుదర్శన్ మిశ్రా, బండారు నరేష్ మరియు ఇతర బీజేపీ నాయకులు పాల్గొన్నారు.